ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అరవై నాలుగవ జన్మదిన సందర్భంగా స్థానిక నంద్యాల మార్కెట్ యార్డులో సీనియర్ బాలకృష్ణ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి కేక్ కట్ చేశారు. నంద్యాల మార్కెట్ యార్డులో ఎస్పీ ట్రేడర్స్ గోపిశెట్టి వెంకట సుధాకర్, గోపిశెట్టి వెంకట నాగరాజ్ వారి ఆధ్వర్యంలో నందమూరి బాలకృష్ణ అరవై నాలుగవ జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి ముఖ్య అతిథిగా కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శ్యామ్ సుందర్, టీడీపీ నాయకులు జిలాల శ్రీరాములు, బాలకృష్ణ అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ బాలకృష్ణ నటుడిగా అన్ని రకాల పాత్రలను పోషిస్తూ మెప్పిస్తున్నారన్నారు.
అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా బాలకృష్ణ అభిమానులకు, అలాగే మన కౌన్సిలర్ శ్యామ్ సుందర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి శ్రీరాములు గారికి, ఇక్కడికి వచ్చిన నందమూరి ఫ్యాన్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు అరవై నాలుగో అరవై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను ఆయుర ఆరోగ్యాలతో ఇప్పుడు మా ఎమ్మెల్యే కూడా అయినాడు కాబట్టి
జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
మంత్రి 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 పదవి కూడా వస్తుందని ఆశిస్తున్నాము. కాబట్టి బాలయ్య అభిమానులు కూడా సంతోషంగా ఉండి అన్ని కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్లో మాస్ లీడర్గా ఎంతో కొన్ని లక్షల మంది, వేల మంది కాదు లక్షల మంది అభిమానంగా ఉన్న నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగవ జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎదుర్కొన్నాడు
అలాగే హిందూపురం ఎమ్మెల్యే అయిన సందర్భంగా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా మిత్రుడు డెబ్బై ఆరు తూర్లు రక్తం ఇచ్చి మరి ప్రజలకు ఏ సైర పొద్దున కానీ కాసిం గారు మరి పేద ప్రజల కోసం రక్తం ఇచ్చేవాడు. కాసిం గారు డెబ్బై ఆరు తూర్లు ఇచ్చినాడు. ఈ స్టేట్లోనే నెంబర్ వన్గా మరి ఉన్నాడు కాసిం గారు. అలాగే మళ్ళా నెక్స్ట్ తరంలో సుదర్శన్ గారు కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. నేను ఫస్ట్ బాలకృష్ణ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్, తర్వాత బాలకృష్ణ ఫ్యాన్స్ వ్యవస్థాపక ప్రెసిడెంట్ను. బాలకృష్ణ ఫ్యాన్స్ తరపునే బస్సు షెల్టర్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్మించడం జరిగింది, అన్నదానాలు చేయడం జరిగింది, అలాగే ఊరేగింపులు చేయడం జరిగింది. ఓలకన్య అన్ని బ్రహ్మాండంగా మరి ఇతర హీరోల కంటే ఘనంగా బాలయ్య బాబుకు చేస్తూ.